నేను ఒక్కనే కూడా నాకన్నా ముందర ఇద్దరు వచ్చి చూడండి దొంగలు చేతిలో పట్టుకుని మరీ వస్తున్నారు. వర్షం పడుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, సో దీనికి పుట్ట ఒక్కలు వెళ్ళినాయి. ఇదిగో పీకుతుండు, అట్లా వస్తాయి చూపించు పుట్టొకలు. ఇవి తింటారు అట్లా తెంపకు, అలా
అంటే ఎట్లా
ఇట్లా ఉంటాయి. అవి ఇట్లా తెగింది షర్ట్, ఇట్లా తెగదు వాస్తవం చెప్పానంటే. ఇక తీసుకో, ఈ పుట్టను తవ్వండి వెళ్తాయి.
తవ్వుతావా పుట్ట?
సో ఇక్కడికి వచ్చేసరికి మాకు కేవలం ఒక ఐదారు పుట్ట ఒక్కలే దొరికినాయి. అన్ని పుట్టలు దొరకవు, కొన్ని పుట్టలు మాత్రమే దొరుకుతాయి. మరి ఎందుకు ఈ అన్నిటి గాయ అంటావు?
చెదలగడ్డలు ఉండయి.
చెదలు గడ్డలు ఉంటే కాస్తాయి అంటావు. అన్ని పుట్టలు రావు, ఓన్లీ కొన్ని చెదలు ఎక్కువ ఏడు ఉంటే అక్కడనే వస్తాయి.
పట్టుకోరా. తెల్లగలేవా? రేగడి ఎట్లుంటాయి?
మంచి తెల్ల పుట్ట ఒకరు మస్తున్నాయి.
రేగడి రేగడి పుట్టాను,
రేగడి పుట్ట చెప్పిటి గురించి.
రేగడి పుట్ట ఇది చాలా మంచిగా ఉంటది, రుచి ఉంటది. కూర చేస్తే మస్తు కిక్ వస్తుంది, చాలా చాలా తినబుద్ధి అవుతుంది.
సో ఇంటి బాట పట్టేసినాం, వెళ్తున్నాం ఇంటికి. బాయ్ బాయ్ చెప్పిగా.
ఎన్ని రెండు పుట్టలు అయినట్టు. ఈ పుట్ట వేరే, నా పుట్ట వేరే, ఈ పుట్ట వేరే. మంచిగా నీట్గా కడుక్కొని కట్ చేసుకొని మా సరిత వండుతుంది, నేను తింటాం. మంచిగా నీట్గా కడుక్కొని.